jai sreeram. దగ్గర పడిందండి, ఇంకొక రోజే ఉందన్నమాట మన శ్రీరామచంద్రుడి ప్రాణప్రతిష్ఠ. హాయ్ అండి, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుంటారని, రేపటి కోసం అందరూ ఎదురు చూస్తుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. మనలో ఎంతమందికి రామాయణం తెలుసు, మన పిల్లలకు రాముడు అంటే తెలుసా లేదా అని చెప్పేసి ఒక్కసారి అడగండి. ఇంట్లో రాముడి గురించి నీకు తెలిసినది కొన్ని మాటల్లో రాయి నాన్న అని కానీ, చెప్పు నాన్న నీకు రాముడు అంటే తెలుసా, రాముడు అంటే ఎవరో తెలుసా అని చెప్పేసి ఒకసారి అడగండి. వాళ్లకు ఏమనిపిస్తే అది రాయమని చెప్పండి, చెప్పమని చెప్పండి. వాళ్ళు ఎంతవరకు చెప్తారో చూడండి. వాళ్ళకు తెలుసుకుని కొన్ని మాటలు చెప్పినా కూడా, కొన్ని మాటలు రాసినా కూడా మనకు చాలా హ్యాపీనే కదండి. ఒకవేళ వాళ్ళకు తెలియలేదనుకోండి, వాళ్ళు రాయలేదనుకోండి, కోప్పడకుండా మనకు తెలిసింది, మనము రాముడు అంటే ఎలా నమ్ముతాము, ఎవరు అని మనకైనా తెలిసి ఉంటుంది కదండి. అది ఇప్పటి నుంచే మన పిల్లలకు చెప్పడం స్టార్ట్ చేసేద్దామండి. నాకైతే బాగా గుర్తండి, నా చిన్నప్పుడైతే ఒక శ్రీరామనవమికి మాత్రమే రాముడు అంటే ఎవరు అని చెప్పేసి తెలిసేదనమాట. ఎందుకంటే మా ఊర్లో రామాలయం దగ్గర పెద్ద మైకు పెట్టేసి లవకుశ పాటలు, సంపూర్ణ రామాయణం పాటలు ఇవన్నీ వేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఒక పాట వచ్చేదనమాట రామాయణం గురించి. లవకుశులు పాడేవాళ్ళు కదా, వినుడు వినుడు రామాయణ గాథ అనే పాట. ఆ పాటలో రామాయణం గురించి మొత్తం ఉంటుంది కదా, అప్పుడు తెలిసేదనమాట. ఆ పాటలో మొత్తం ఉంటుందండి. ayodhya నగరానికి రాజు దశరథ మహారాజు, అతడికి ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యల పేర్లు, వాళ్ళ పిల్లలు అంటే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, వీళ్ళందరూ ఉంటారు కదా. అదంతా కూడా అప్పుడు తెలిసేదనమాట. ఓహో అని చెప్పేసి అలా అనుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు నేనైతేనండి నా పిల్లలకు రాముడు అంటే ఎవరు, రామాయణం అంటే ఏంటి, రామాయణ మహాకావ్యాన్ని పాడినా విన్నా ఎంత బాగుంటుందో అసలు, ఇంకా ఇంకా వినాలి అనిపించేలాగా ఉంటుందండి. అప్పుడు నేనేం చేశానంటేనండి, ఇంకా పిల్లలకి ఇంట్రెస్ట్ కలగాలని చెప్పేసి మనకు 2020లో లాక్డౌన్ వచ్చింది కదండి, అప్పుడు రామానంద సాగర్ రామాయణం అని చెప్పేసి ఒకటి హిందీలో వచ్చేదనమాట. ఇప్పుడు తెలుగులో కూడా ఉందిలేండి, కానీ ఆ హిందీ వర్షన్ చూసాం మేము. మా పిల్లలైతే ఎంత కనెక్ట్ అయిపోయారంటేనండి, అసలు రామాయణం అంటే ఇలా ఉంటుందా, రాముడు అంటే ఈయననా అసలు అని చెప్పేసి మొత్తం తెలుసుకున్నారండి. ప్రతి ఒక్కరికి నేను ఒకటి ఏం చెప్తున్నానంటేనండి, పిల్లలకు రామాయణం అనేది మనకు సీరియల్ వైజ్ కూడా వస్తున్నాయి కదండి, అది చూడమని చెప్పండి. మనం పిల్లలకి చెప్పినామంటేనండి వాళ్ళు పిల్లలైతే బోర్ ఫీల్ అవుతారనమాట. మనం ఎంత ఇంట్రెస్ట్గా చెప్పినా కూడా వాళ్ళు బోర్ ఫీల్ అవుతారు. అలా కాకుండా వాళ్ళకు దృశ్యకావ్యంగా మనకు చూడడానికి అన్ని క్యారెక్టర్స్ వస్తాయి కాబట్టి వాళ్ళైతే ఈజీగా తెలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే రేపు ప్రాణప్రతిష్ఠ ఉంది కదండి, అందుకోసమే అని చెప్పేసి పూజల కోసం అందరూ రెడీగా ఎప్పుడెప్పుడు ఆ గడియ వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాం కదా. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్నానండి. మా ఇంటి పైన చూడండి జెండా ఎంత రెపరెపలాడుతూ ఉందో.
అసలు ఎంత బాగుందో అలా చూస్తుంటే అంత బాగుంటుంది అనమాట. నాకైతే నిజంగా చెప్తున్నానండి, నాకైతే రాముడు అంటే ఒక ఫీలింగ్ ఏంటంటే ఒక వైబ్రేషన్ అయితే వస్తుందన్నమాట. ఆ సంపూర్ణ రామాయణం, రామానంద సాగర్ రామాయణం అనేది నేను ఎన్నిసార్లు చూసానో ఇంచుమించు ఇప్పటికైతే 5-6 టైమ్స్ చూసుంటానమాట. మొత్తం రామాయణం అంతా మన కళ్ళకు కట్టినట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. మన పిల్లలకైతే మనకు వీలైనప్పుడల్లా చెప్దామండి. పడుకునే టైంలో వాళ్ళు ఏదో ఒక స్టోరీ చెప్పమన్నప్పుడు ఈ రామాయణాన్ని చిన్న చిన్నగా పార్ట్లుగా చెప్పేసి వాళ్ళకి చెప్పామనుకోండి, పిల్లలు ఎంత ఇంట్రెస్టింగ్గా వింటారో అలాగే నిద్రపోతారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఏమైందమ్మా అని చెప్పేసి మళ్ళీ అడుగుతారు. నా పిల్లలు అలాగే చేశారండి. నేను చిన్నప్పుడు చెబుతూ ఉంటే వాళ్ళు నెక్స్ట్ డే అది ఎక్కడైతే నేను ఎండ్ చేశానో తర్వాత అక్కడి నుంచి ఏమైందమ్మా అని అడిగేవాళ్ళు అనమాట. భలే హ్యాపీగా ఉంటుందండి. నేనైతే నాకు తెలిసిన రామాయణం నాకు తెలిసినంతవరకు చెప్తూ ఉంటానండి. ఇంకా రేపటి పూజ గురించి అండి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారనమాట. యూట్యూబ్ ఓపెన్ చేసినామంటే గిన రేపు అలా చేయాలి, ఇలా చేయాలి, ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి రకరకాలుగా చూపిస్తూ ఉన్నారు, రకరకాలుగా చేస్తూ ఉన్నారండి. పూజ అంటే మనకు మనసుకు నచ్చినట్టు చేయడమే పూజ అండి. మనం దేవుడి పైన ఎంత ఏకాగ్రతతో ఎంత భక్తితో చేస్తున్నాం అనేది ముఖ్యమన్నమాట. ఈ పూజ గురించి అండి ఏమేమి చేయాలి అనేది నండూరి శ్రీనివాస్ గారు నిన్న ఒక వీడియో పెట్టారండి. ఎంత బాగుందో అసలు, ఇలాగే కదా చేయాలి అన్నట్టుగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి అయితే చూడండి ఎవరైనా చూడకపోతే. అక్కడ ఇచ్చిన అక్షింతలు ఏం చేయాలి, ఆ రోజు ఏమేమి పాటించాలి, ఏమేమి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి రోజంతా, ఏమేమి చేయాలి అని చెప్పేసి భలే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నేను నిన్న చూశాను ఆ వీడియో, నేను అదే విధంగా ఫాలో అవుదాం అనుకుంటూ ఉన్నానన్నమాట. నేనైతే నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ అయితే నేను చూస్తూ ఉంటానండి. నాకైతే భలే నచ్చుతాయి అనమాట. సింపుల్గా ఉంటాయి. నిజంగా తెలుసుకోవాలంటే మనము ఎన్నో ఉన్నాయి, కానీ అతని వీడియోస్ అన్నీ చూసామనుకోండి ఒక్కొక్కరి గురించి తెలుసుకుంటూ వస్తుంటాం అనమాట. ఇంకా చాగంటి గారి ప్రవచనాలు కానీ, అలాగే గరికపాటి గారి ప్రవచనాలు కానీ ఎంత బాగుంటాయో వింటూ ఉంటే. రోజంతా మనం రామమయంతో రామజపం చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. రేపైతే పిల్లలకి హాలిడే లేదండి. మా వారికైతే హాఫ్ డే వరకు హాలిడే ఇచ్చారనమాట. పిల్లలకైతే స్కూల్కి వెళ్ళాలి, కానీ రేపైతే స్కూల్కి పంపించకూడదని అనుకుంటున్నానండి. మనకు ayodhya నుంచి కన్నుల పండుగగా మనకి ఇంత పెద్ద పండుగ జరుగుతూ ఉంటే పిల్లల్ని స్కూల్కి పంపించనని చెప్పేసి డిసైడ్ అయిపోయాను నేను. హాలిడే పడిందిలేండి, ఏం పర్లేదని చెప్పేసి పిల్లలకి చెప్పానమాట. అక్కడ నుంచి లైవ్ ప్రోగ్రామ్ వస్తుంటే అమ్మ కన్నుల పండుగగా ఉండే అసలు ఆ దృశ్యాన్ని మనం చూడకుండా స్కూల్కి ఎలా వెళ్తారని చెప్పేసి చెప్తూ ఉన్నాను. మా పిల్లలైతే సరేలే మమ్మీ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అది ఇది అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ నేనైతే స్కూల్కి పంపించనండి. ఇన్ని సంవత్సరాల నాటి కల, 500 సంవత్సరాల నుంచి ఎదురు చూసిన కల నెరవేరుతున్న వేళ అది ఎంతమందికి ఈ అదృష్టం దక్కుతుందండి. అది పిల్లలు మిస్ కాకూడదని చెప్పేసి నేనైతే స్కూల్కి పంపించకూడదని అనుకుంటున్నాను. కాలేజీకి కూడా పంపించాను నేను. మనము పండుగలు ఎంత హ్యాపీగా చేసుకుంటాం కదా. ఇంత పెద్ద పండుగ ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు దొరికే అదృష్టాన్ని ఇంకెంత బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక దీపావళి అనేది వచ్చేసిందనమాట.
ఇంతకుముందు చెప్పినట్టే దీపాలు వెలిగించుకుందాము, పూజలు మంచిగా చేసుకుందామండి. జగమంతా రామమయం అనమాట. మనమంతా ayodhyaకు వెళ్ళలేకపోయినా కూడా ayodhya నుంచే రాముడు మనందరికీ దర్శనమిస్తూ లైవ్ ప్రోగ్రామ్స్ కూడా వస్తున్నాయి కదండి రేపు. అసలు ఆ అదృష్టాన్ని మిస్ అవ్వకుండా చూద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానమాట. ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి టీవీ ముందు కూర్చునేసి ఆ లైవ్గా మన రామయ్య నేను వస్తున్నాను కదా మీకు అందరికీ, మీ దగ్గరికి నేను వస్తాను అన్నట్టుగా లైవ్ ప్రోగ్రాంలో మనకందరికీ దర్శనం ఇవ్వబోతున్నారనమాట. ఎంత హ్యాపీగా ఉందోనండి అసలు. నిజంగా ఆ క్షణం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాను నేనైతే. మీరందరూ కూడా అదే విధంగా ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. ఇప్పటి కాలంలో పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారులేండి. ఒక్కసారి రామాయణం గురించి అడిగారనుకోండి, మనకు తెలియకుండా గూగుల్లో సెర్చ్ చేసి మరి మనకు రామాయణం గురించి మొత్తంగా చెప్పేస్తారనమాట. ఆ నమ్మకం అయితే ఉందిలేండి. కానీ పిల్లలకు ఫస్ట్ రాముడు అంటే ఎవరో మాత్రం తప్పకుండా చెప్పండి. అది మాత్రం నా ఒపీనియన్ అనమాట. నేనైతే చెప్తూ ఉంటాను మా పిల్లలకి. మా పిల్లలకైతే ఇప్పుడు వరకు చాలా వరకు తెలుసండి. మనం చేసే పూజల్లో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలండి. ప్రతిరోజు కాకపోయినా కూడా వాళ్ళకి హాలిడే దొరికిన రోజైనా కూడా మనం చేసే పూజలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేసామనుకోండి, మనం ఏ ఏ పద్ధతులు పాటిస్తాము, ఏ ఏ దేవుళ్ళకు పూజ చేస్తాము, ఎలా అని చెప్పేసి పిల్లలకు తెలుస్తుందన్నమాట. చిన్నప్పటి నుంచి పిల్లలకు శ్లోకాలు పాడడం కానీ చదవడం కానీ నేర్పించామనుకోండి, పెద్ద అయ్యేంత వరకు కూడా అలవాటు అలాగే ఉంటుందండి. మేము గ్వాలియర్లో ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేదండి. ఆ టెంపుల్కి అయితే మేము ప్రతి సాటర్డే వెళ్ళేసి పూజలు చేసుకునే వాళ్ళం అనమాట. ఎంత బాగుంటుందో అక్కడైతే విష్ణు సహస్రనామము, అలాగే లలితా పారాయణము ఇవన్నీ చేస్తూ ఉంటారండి. అక్కడ పాడే పాటలు, శ్లోకాలు అవన్నీ కూడా పిల్లలకు బాగా విని విని ఆడుకుంటూ విన్నా కూడా పిల్లలు ఈజీగా క్యాచ్ చేయగలుగుతారనమాట. మా పిల్లలకైతే అలాగే అలవాటు పడ్డదండి. చాలా వరకు చెప్పొచ్చు అనమాట. మాటి మాటికి మా పిల్లలను ఎందుకంటున్నానంటేనండి, అందరి ఇళ్ళలో పిల్లలు ఉంటారు కానీ అందరి గురించి నాకు తెలియదు కదండి. అందుకోసమే మా పిల్లల్ని ఎగ్జాంపుల్గా చూసుకుని చెప్తున్నానమాట. అంతేకాని వేరే పిల్లల్ని తక్కువ చేసేసి నా పిల్లల్ని ఎక్కువ చేసి చూపించడం అని కాదండి. అంటే పిల్లలు మనం ఏం చేసినా కూడా మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి మనం కొన్ని పద్ధతులు, కొన్ని అలవాట్లు, కొన్ని విధి విధానాలు మనం పాటించామనుకోండి, ఆటోమేటిక్గా మన పిల్లలు కూడా ఇలాగే అమ్మ పాటించేది కదా, ఇలాగే నాన్న పాటించేవాళ్ళు కదా, అలాగే మనం కూడా ఫాలో అవ్వాలి అని అదే పద్ధతిలో ఫాలో అవుతూ ఉంటారండి. అంతేనండి, అంతకుమించి నాకు ఏ చెడు అభిప్రాయం అయితే లేదనమాట. నా తరపున కొంచెమన్నా కన్వే చేస్తే కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతే అనమాట. నిన్న శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకం ఫోటో అయితే తెచ్చుకున్నాను కదండి. ఎంత బాగుందో, ఎంత చూడముచ్చటగా ఉందో. పూజ రూమ్లో అలా పెట్టేస్తే మా పూజ గదికి అందం వచ్చేసిందనమాట. ప్రతి ఇంట్లో ఉండవలసిన ఫోటో కదండి, ఆదర్శమూర్తులు అనమాట. అలా చూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. ఇంకా చాలా తక్కువ టైం ఉందన్నమాట. ఆ గడియ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నానండి. ఎంత హ్యాపీగా ఎదురు చూస్తున్నామో అనమాట. మీరందరూ కూడా అలాగే చేస్తున్నారని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. నా చిన్న ప్రయత్నం అండి ఇదందరూ మీకు షేర్ చేసుకోవాలనిపించేసి మీతో చెప్పానమాట ఇన్ని మాటలు. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. jai sreeram.